పార్వతీపురం మున్సిపాలిటీలో ముప్పై వార్డుల్లో కూడా త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని janasena party నాయకులు సోమవారం కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ కు వినతి పత్రం అందజేశారు. janasena party నాయకులు మాట్లాడుతూ సోషల్ మీడియాలో పార్వతీపురం పట్టణంలో వాటర్ సమస్యపై గతంలో ప్రస్తావించడంతో ఉన్న డిప్యూటీ సీఎం pwankalyan మాట్లాడుతున్న వీడియోను ప్రతిపక్ష పార్టీ నాయకులు ట్రోల్ చేస్తున్న వీడియోను ఖండించారు. పట్టణంలో వారానికొక్కసారి త్రాగునీరు ఇవ్వడం, అది కూడా బురద నీరు ఇవ్వడం పై janasena party నాయకులు ఖండించారు. కూటమి ప్రభుత్వం సానుకూలంగా ఉన్న అధికారులు మాత్రం వాటర్ సప్లై ఏదైతే అలాగే ఉంచి మెయింటెనెన్స్ చేయకపోవడంతో బురద నీరు రావడంతో ప్రతిపక్ష పార్టీ నాయకులు ఇప్పుడు డిప్యూటీ సీఎం వీడియోను సోషల్ మీడియాలో ట్రోల్ చేయడంపై janasena party నాయకులు తీవ్రంగా ఖండించారు. వెంటనే అధికారులు స్పందించి పట్టణంలో మంచినీటి సమస్య పూర్తి పరిష్కారం చేసే విధంగా చర్యలు చేపడతారని కోరారు. ఈ కార్యక్రమంలో janasena party నాయకులు రెడ్డి కరుణ, పిన్నింటి జయకృష్ణ, తులసిరామ్ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు కలెక్టర్ గారు సీతంపేటలోనే ఉన్నారు, అక్కడ ఇచ్చేయకూడదు.
Commissioner office,
Next three four days తర్వాత festival is there. What answer we will give? ఏం జవాబు ఇవ్వాలి?
చెప్పన్నా.
నమస్కారం. ఈరోజు పార్వతీపురం కలెక్టర్ గారికి కలవడానికి వచ్చాం janasena party తరఫున. దేనికంటే గత పూర్వకాలం నుంచి కూడా పార్వతీపురం మున్సిపాలిటీ త్రాగునీరు సమస్య చాలా ఎక్కువగా ఉంది. అది ఇప్పుడు ఇప్పుడు వరకు కూడా తీర్చడం లేదు. ఇదే విషయంపై గతంలో డిప్యూటీ సీఎం గారు అయిన మా పార్టీ అధ్యక్షులు ఎవరైతే pwankalyan గారు ఉన్నారో, గత ప్రజాపోరాట యాత్ర భాగంగా పార్వతీపురం కాన్స్టిట్యున్సీలో వాటర్ వాటర్ ఏదైతే బురద నీళ్ళు వస్తుందని చెప్పేసి అని ప్రజల్ని మేము మనం ఏదైతే చెప్పడం జరిగిందో అదే విషయంపై మేము గతంలో కొన్నిసార్లు ఫిర్యాదు ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం సానుకూలంగా ఉన్నప్పటికీ ఇప్పుడు ఏదైతే పూర్వకాలం నుంచి వాటర్ సప్లై జరుగుతున్నా ఏదైతే మెయింటెనెన్స్ ఉందో అదే కంటిన్యూ చేస్తున్నారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ జనాభా పెరిగింది, వాటర్ సప్లై ఎలా జరుగుతుందని కూడా ప్రజెంట్ తెలియటం లేదు. వారానికి కనీసం ఐదు రోజులు రెండు రోజులు మాత్రమే ఇస్తున్నారు వాటర్. దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని బేస్ చేసుకొని ప్రతిపక్షం ఎవరైతే ఉన్నారో వాళ్ళు pwankalyan పెట్టిన ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. దీనిపై అధికారులు తక్షణమే స్పందించి ఈ యొక్క మాస్టర్ ప్లానింగ్ ఏదైతే ఉందో పార్వతీపురం మున్సిపాలిటీకి సంబంధించిన మాస్టర్ ప్లానింగ్ వేసి దానికి సంబంధించిన ఫండ్స్ నిధులు రిలీజ్ చేసి మొత్తం ప్రాపర్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం సహకారం ఉంది కాబట్టి ఈ ప్రభుత్వంలో అందరికీ అందేలాగా చేయాలని చెప్పేసి అని మేము కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. సాయంత్రం అధికారులందరితో మాట్లాడి మాకు తెలియజే తెలియజే.
ఈ పండగ ఈ నె- ఈ మంత్ నెక్స్ట్ మంత్ ఒకటి రెండు మూడు తారీఖులో పండగ, అమ్మవారి పండగ పార్వతీపురం హెడ్ క్వార్టర్లో జర జరుగుతుంది. దానిపై కూడా వాటర్ సప్లై బురద ఎక్కువగా ఉండ ఉండడం కూడా జరిగింది. దాన్ని కూడా దృష్టిలో పెట్టాము. అది కూడా ప్యూరిఫైడ్గా ఏదే ప్రయత్న మార్గంలో ప్రతి ఒక్క వార్డు కూడా వాటర్ ఇబ్బంది లేకుండా పంపించమని.